హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి రీచ్ వెళ్తుంది. అలాగే నాకు కొంచెం బూస్టప్ కింద కూడా ఉంటుంది మరిన్ని వీడియో చేయడానికి. ఇక వీడియోలోకి వెళ్తే కొంచెం సైడ్ స్లాప్ వేస్తున్నారు, ఆ సౌండ్స్ అయితే ఉండొచ్చు, అడ్జస్ట్ అవ్వండి. నా దగ్గర మైక్ లేకపోవడం వల్ల డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ గేదె అయితే అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఇదైతే నాలుగో ఈత. రైతు అయితే మూడో ఈత అని చెప్తున్నాడు, కానీ 4 ఈతల గేదె అయితే ఉంటుందన్నమాట. ఇది కొంచెం కోర టైప్ కొమ్ము. గేదె అయితే సాల్తీ బాగానే ఉంది, కానీ కొంచెం ఏజ్ ఎక్కువ అనమాట. అంటే 4 ఈతలు ఉంటుంది, కొంచెం ముదర చూపు. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చి ఉదయం 5, సాయంత్రం 5, రోజుకి 10 లీటర్ల పాలు అయితే బూసి ఇస్తానైతే చెప్తున్నాడు. ఎందుకంటే దీని పొదుగును బట్టి చెప్పచ్చు అనమాట. ముందు ఈతలోనే 2 ఈతల నుంచి తాగుతున్నారంట. ఉదయం 5, సాయంత్రం 5 తిరిగి అయితే ఉండదంట గేదె పాలలో అయితేని. అలాగే కొంచెం వెనకాల సనకొట్లు 3 సనకొట్లు ఎదరే 2 నార్మల్గా సమానంగా ఉన్నాయి. వెనకాల 2 ఆటల్లోని కుడివైపు తీతెంపు కాకుండా అవుట్ సైడ్ వంపు కొంచెం సనకొట్టు అయితే కొద్దిగా కురసగా అయితే ఉంది. ఆ శనకొట్టు కొద్దిగా పాలు తక్కువ అయితే వస్తాయంట. దార మామూలుగానే వస్తుంది, కానీ దార అయితే మామూలుగానే వచ్చేస్తుందంట. కాకపోతే కొద్దిగా పాలు అయితే తక్కువ ఉంటాయంట ఈ టైప్ దాని మీద. మామూలు తేతెంపు శనకొట్టు అయితే కొంచెం నార్మల్గా ఉంది. ఆ టైపుది అయితే కొద్దిగా చిన్నగా ఉంది, అదైతే తక్కువ వస్తాయని అయితే చెప్తున్నాడు ముందుగానే. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. నేనైతే కావాలంటే తీసుకువెళ్ళి కొని పెడతాను. ఇక్కడ నుంచి మా ఊరు నుంచి 20 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఒకవేళ పెట్రోల్ కొట్టించుకొని నిజంగా డైరెక్ట్ కొనుక్కొని తోలుకెళ్తామంటేనే ఒకవేళ కాంటాక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి రావాలంటే నేను కొంచెం ఇబ్బంది అనమాట. పూర్తిగా క్యాష్ పెట్టుకొని నచ్చితే కొనుక్కొని తోలుకెళ్తా అన్న వాళ్ళు మాత్రమే కాల్ అయితే చేయండి, లేకపోతే లేదు. ఇది అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి నడకుదురు ఊరు అన్నమాట, ఈస్ట్ గోదావరి జిల్లా. లేదంటే ఈస్ట్ గోదావరి గొల్లల మారేడు వచ్చి కాల్ చేసినా సరిపోద్ది. ఇక్కడ నుంచి నేనైతే తీసుకువెళ్తాను. పెట్రోల్ అయితే కొట్టించవలసి ఉంటుంది. 20 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి కాబట్టి. లేదా మీరు బండి వేసుకొస్తే మీ బండి మీద వెళ్ళిపోదాం. గేదెతో సంబంధం లేకుండా ఏజ్ గురించి గట్టా కొంచెం ముద్ర చూపైనా పర్వాలేదు, ఓన్లీ పాల కోసమే అనుకున్న రైతులకి ఎవరికైనా సరే ఇది ఎక్సలెంట్ ఆప్షన్ అనమాట. ఒకవేళ డైరీ ఫామ్ వాళ్ళు రన్ చేస్తున్నా సరే దీన్ని ఒకవేళ పాల కోసం, పాల దిగుబడి కోసం అయితే ఇది ముదరగేది కాబట్టి పాల వెన్న శాతం కూడా బాగుంటుంది. అలాగే పాలు కూడా 10 లీటర్లు అంటే పర్వాలేదన్నమాట. దీని కాస్ట్ వచ్చి 90,000 అయితే చెప్తున్నారు. 84,000కి అడగడం అయితే జరిగింది. మాకు మారకం వాళ్ళకి అయితే ఇది వెళ్ళదు కాబట్టి మేము ఎలాగ కొని అమ్ముతాం కాబట్టి మాకైతే కొంచెం లేత సూపు ఉండాలి, తొలిసూరు కానీ మలిచూరు కానీ ఉండాలి. గట్టిగా అయితే 3 ఈతలు ఉన్నా పర్లేదు, అంతేకాని నాలుగో ఈత కాబట్టి మాకు మార్కానికైతే మాకేమీ మిగలదు, ఎలాగ పనికిరాదు. అందుకని అయితే చెప్తున్నాను. ఒకవేళ రైతులు ఓన్లీ పాల కోసం అనుకుంటే ముందు సూపు కోసం కాకుండా కానీ గేదెనైతే ఎక్సలెంట్గా కొనుక్కోవచ్చు అనమాట. చెప్పడం అయితే 90,000 అయితే చెప్తున్నాడు, 84,000కి అడగడం అయితే జరిగింది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.
గేదె పొదుగును బట్టి గేదెని బట్టి చూస్తే 5 లీటర్ల కంటే ఎక్కువే అవుద్ది నాకు తెలిసి. పాలు సరిగ్గా దానా పెట్టి అందంగా మంచి మేత వేసి మంచిగా చూసుకుంటేనే 5 లీటర్లు అయితే తిరిగి ఉండదు గేదె కెపాసిటీని బట్టి. కొద్దిగా వెనకాల సంకొట్టు పాలు అయితే తక్కువ వస్తాయని అయితే చెప్పి ఇది మాత్రం ముందుగానే చెప్తున్నాను. మీరు ఒకవేళ కొనుక్కున్నా సరే దారులు పట్టుకొని చెక్ చేసుకుని బుడ్డకి కూడా బూసేస్తారు, చెక్ చేసుకుని తోలుకు వెళ్ళొచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే మంచి పాల కోసం గేదె అయితే కావాలి అంటే లక్ష లోపల దీన్ని అయితే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే మీరైతే కాల్ చేసి నచ్చిన గేదెని అయితే కొనుక్కోవడానికి ఉంటుంది. ఇది ఓవరాల్గా వీడియో అయితే. Don't forget to subscribe my channel. Okay friends, bye. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.